నీ స్వబుద్ధిని ఆధారం చేసుకునక నీ పూర్ణ హృదయం యెహోవా ముందు నమ్మకముంచు. ఇక్కడ చాలా పొరపాటు జరుగుతుంది యవనస్తులకు. మనకున్నటువంటి బుద్ధిని ఆధారం చేసుకుంటూ ఉంటాం, మనకున్న జ్ఞానాన్ని ఆధారం చేసుకుని మన జీవితాన్ని మనం మలుచుకుంటూ ఉంటాం. ఇక్కడ దేవుని చిత్తానికి మనం లోబడాలా. అందుకే భక్త్ సింగ్ భక్త్ సింగ్ గారు ఒక పుస్తకం రాసినాడు, మీరు కొనుక్కొని తీసుకొని చదవండి, How to find God's will, దేవుని చిత్తం కనుగొనుట ఎలాగూ. దేవుని చిత్తాన్ని కనుక్కున్నాడు ఆయన. కటింగ్ చేయించుకోవాలంటే దేవుని చిత్తాన్ని కనుక్కున్నాడు అండి. ఆ దేశంలో కటింగ్ పోవాలంటున్నాడు, కటింగ్ అంతా పెరిగిపోయింది. ప్రభా నేను కటింగ్ చేయించుకోవాలంటే దేవుడు వద్దు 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 అంటున్నాడు. ఒకరోజు అన్నాడు ప్రభా నేను కటింగ్ చేయించుకో, ప్రతిరోజు ప్రార్థన. ఒకరోజు అన్నాడు ఆ లేగు నువ్వు ఇప్పుడు కటింగ్ చేయించుకోవడానికి పో. పోతున్న వీధులు పోతుంటే కటింగ్ షాపులు ఉన్నాయి. ఇదేనా ప్రభా, ఇదేనా ప్రభా, కాదు కాదు, నువ్వు ఇటు తిరుగు అటు తిరుగు, ఆ ఇది ఈ షాపులోకి వెళ్ళన్నాడు దేవుడు. ఆ షాపులోకి వెళ్ళినాడు, షాపులోకి వెళ్ళినాడు, ఎవ్వరు లేరు, కటింగ్ చేసి ఆయన ఉన్నాడు. భక్త్ సింగ్ గారికి వెళ్ళి కూర్చున్నాడు. కూర్చుని ఆయనక మొట్టమొదటి ప్రశ్న, What's your name, are you born again అంటేనే, తిరిగి జన్మించడమా ఏంటి అది అన్నాడు ఆయన. ఒక క్రైస్తవుడు కటింగ్ చేసే ఆయన, ఏంటి ఇది అంటే గిన అప్పుడు యేసుక్రీస్తు శిలువ కార్యము ప్రేమను ఆయన భక్త్ సింగ్ గారు చెబితే అప్పుడు వెంటనే మోకాళ్ళ మీదకి వచ్చి తన పాపములు ఒప్పుకున్నాడు. కటింగ్ చేసే ఆయన ఒప్పుకున్నాడు. కటింగ్ అంతా అయిపోయిన తర్వాత భక్త్ సింగ్ గారు వ్యాలెట్ తీసి డబ్బులు ఇస్తుంటే నో బ్రదర్ అన్నాడు. నో బ్రదర్ అన్నాడు. ఆయన పేరు బ్రదర్ బ్రూస్లీ. ఇప్పుడు దేవుని చిత్తాన్ని గైకొని వెళ్ళమన్నప్పుడు వెళ్ళమన్న చోటికి వెళ్ళినప్పుడు డబ్బులు లేకోకుండా తన పని జరిగిపోయింది, కటింగ్ చేయించుకోగలిగినాడు. రెండవది, ఒక ఆత్మ దేవుని కొరకే సంపాదించుకున్నాడు. అది దేవుని చిత్తం. అందుకే ఆయన రాస్తాడు How to find God's will అని. దేవుని చిత్తాన్ని ఎలా కనుగొనాలనో అది తీసుకుని చదవండి, మీకు ఎంతో ఆధ్యాత్మికంగా మేలు ఉంటుంది.